వరల్డ్ టైలర్స్ డే, ప్రపంచ టైలర్స్ డే ఇరవై ఎనిమిదవ తేదీ నంద్యాల జిల్లా tailors association, Nandyal town tailors association నాయకులు పేర్కొన్నారు. నంద్యాల మగ్గం వర్క్ మరియు లేడీస్ టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూనే ప్రతి ఒక్క టైలర్ పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో టైలర్ అసోసియేషన్ నాయకులు శేఖర్, కరీం, షబ్బీర్ హుస్సేన్, మొహమ్మద్ రఫీ, షఫీవుల్లా ఖాన్, రవికుమార్, అబ్దుల్ సత్తార్, సుభాన్, అబ్దుల్ ఖాదర్లు మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ ప్రపంచ టైలర్స్ డే సందర్భంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ఉదయం గాంధీ చౌక్ నుండి ర్యాలీగా ఎన్టీఆర్ షాదీఖానా వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అక్కడ సభ ఏర్పాటు చేయడం జరిగిందని, ఒక ప్రతి ఒక్క టైలర్ పాల్గొని సభను విజయవంతం చేయాలని, మన సమస్యకు పరిష్కారం నాంది అని, ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలు వచ్చేలాగా కృషి చేస్తామని, టైలర్ పడుతున్న కష్టాలు, రుణాల గురించి ఉన్నత అధికారులకు తెలియజేయడం జరుగుతుందని, టైలర్స్ అందరం ఒక కుటుంబంలాగా ముందుకు నడవాలని, టైలర్స్ అసోసియేషన్ నాయకులు టైలర్స్ కుటుంబాలకు ఏ అవసరం వచ్చినా అండగా ఉంటుందని, రెడీమేడ్ రంగం విస్తరించడంతో టైలరింగ్ కు గిరాకీ తగ్గిందని, పరిస్థితి దయనీయంగా మారిందని దర్జీలు పేర్కొంటున్నారు.
అందరికి నమస్కారం. ఈ దినం ఈ సమావేశం ఏర్పాటు ఏమనగా, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ప్రపంచవ్యాప్తంగా టైలర్స్ డే సందర్భంగా మన టైలర్స్ అందరం నంద్యాల జిల్లా, నంద్యాల టౌను మరియు మొగ్గం లేడీస్ వర్క్ మన అందరం లేడీస్ అండ్ జెంట్స్ టైలర్స్ అందరం కలిసి ఒక చోట పండగ వాతావరణంగా జరుపుకోవాలని చెప్పి ఏర్పాటు చేయడం అయింది. మన నంద్యాల టైలర్స్ సోదరులు సోదరుమణులకు ఏమనగా, మనం ఖచ్చితంగా రేపు శుక్రవారం నాడు ఇరవై ఎనిమిది మన టైలర్స్ డేని ఘనంగా జరుపుకోవడానికి అందరం కలిసి ఐక్యమత్యంతో ఐక్యంగా ఉండి ఈ సమావేశాన్ని జయప్రదం చేసుకొని మనకు రావాల్సిన ఒక టైలర్ సోదరులకు కానీ సోదరి మనులకు కానీ మన గవర్నమెంట్ నుంచి రావాల్సిన పథకాల గురించి కానీ, ఇంకా మనకు ఒక యాభై సంవత్సరాలు నిండితే టైలర్స్ కు వృద్ధాప్య పెన్షన్ కానీ, ప్రతి షాపుకు రెండు వందల యూనిట్ కరెంటు బిల్లు కోసం కానీ మనం అందరం ఎప్పటి నుంచో పాటుపడుతున్నాము. దానికి మన టైలర్స్ అందరూ కలిసి మద్దతు తెలుపుతూ ఐక్యమత్యంగా పోరాడితే సాధించుకోలేనిది ఏమి ఉండదు. కాబట్టి రేపు టైలర్స్ డే నాడు టైలర్స్ డే నాడు టైలర్ అందరూ కలుపుకొని ఎన్టీఆర్ షాద్ఖాన్లో ఘనంగా సభ ఏర్పాటు చేయడం జరిగింది. చీఫ్ గెస్ట్ కూడా వస్తున్నారు. ఫారూక్ sir, Firoz sir, Tulasi Reddy sir, Ramachandra Reddy sir అందరూ వస్తున్నారు. మన నాయకులు అందరూ కలిసి ఈ ప్ర- ఈ యొక్క సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ టైలర్స్ అసోసియేషన్ సభ్యులకు అందరికీ నమస్కారం తెలుపుతూ మీడియా మిత్రులు కూడా నమస్కారం తెలుపుతున్నాను. సెలవు.
నంద్యాల పట్టణ ప్రజలకు అందరికీ, టైలర్ సోదర సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఇరవై ఎనిమిది ఫిబ్రవరి టైలర్స్ డే ప్రపంచ వ్యాప్తంగా జరుపుకోవాలని ఈ నంద్యాల జిల్లా తరపు నుంచి, నంద్యాల టౌన్ తరపు నుంచి, నంద్యాల మగ్గం వర్క్ తరపు నుంచి ఐక్యంగా కలిసి కట్టుగా చేసుకోవాలని, అది ఇంకొకటి ప్రభుత్వం తరపు నుంచి కానీ మనం లాభం పొందాలని అందరము కలిసి ఈసారి టైలర్స్ డే అనేది పండగ వాతావరణంగా జరుపుకోవాలని కోరు అనుకున్నాము, చేసుకుంటున్నాము. దానికి నంద్యాలలో ఉన్న పట్ట ప్ర- ప్రజలు అందరూ కూడా ఆహ్వానితులే, అందరు రావచ్చు. అలాగే టైలర్ సోదరి సోదరులు అందరూ, మా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ ఎన్టీఆర్ షాదిఖానాకి రావాలా. అలాగే రేపు గాంధీ విగ్రహానికి గాంధీ చౌక్ లో పూలదండ వేసి ర్యాలీని స్టార్ట్ చేస్తాము. ఆ నుంచి చాన్బాడా, చాన్బాడా నుంచి శ్రీనివాస్ సెంటర్, శ్రీనివాస్ సెంటర్ నుంచి ఎన్టీఆర్ షాదిఖానా వరకు ర్యాలీ ఉంటుంది. ఈ ర్యాలీకి ప్రతి ఒక్కరు వచ్చి జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అన్నగారు కానీ అందరికీ కూడా, అలాగే మీడియా మిత్రులకు కానీ హృదయపూర్వక నమస్కారాలు.
ఉన్నాయి. అవి కూడా గవర్నమెంట్ తరఫున వీళ్ళ నుంచి వినతి పత్రాన్ని మనం అందజేయాలని చెప్పేసి మనం అందరం కోరుకుంటున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన బాధ్యత ప్రతి టైలర్ సోదరి సోదరులందరికీ కూడా ఉంది. ఈ విధంగా నేను ఖచ్చితంగా ఘంటాపథంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి టైలర్ ఎవరైతే ఆ టైలర్ వృత్తి మీద బతుకుతున్నారో, జీవిస్తున్నారో వారు ఖచ్చితంగా కృతజ్ఞతగా ఈ టైలర్ డే కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని అటెండ్ అయ్యి జయప్రదం చేయాలని చెప్పేసి ఈ మా స- టైలర్ సోదరులందరూ పెట్టిన ప్రెస్ మీట్ ఆ ప్రెస్ మీట్ కారణంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి మరింకోసారి తెలియజేస్తున్నాము, రేపు తొమ్మిదిన్నర గంటలకే మనం టైలర్ టైలర్ ర్యాలీ ప్రారంభం జరుగుతుంది గాంధీ చౌక్ నుంచి. పదకొండు గంటలకు టైలర్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, సభ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, ఒంటి గంటకు ముగిస్తుంది. దయచేసి రేపు శుక్రవారం కాబట్టి మన ముస్లిం సోదరులందరికీ కూడా నమాజ్ యొక్క టైం దగ్గర ఉంది కాబట్టి మీరందరూ ఇది దృష్టిలో పెట్టుకొని తొమ్మిదిన్నర గంటల కల్లా గాంధీ చౌక్ మీరు అందరూ అటెండ్ అయితే ర్యాలీగా మనం బయలుదేరి పదకొండు గంటలకు సభా కార్యక్రమం స్టార్ట్ చేసి పద ఒంటి గంటకు సభా కార్యక్రమం ముగించిన తర్వాత భోజనాల కార్యక్రమం అందరికీ ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకమైన వసతులు కూడా ఏర్పాటు చేస్తాము. కాబట్టి ప్రతి టైలర్ సోదర సోదరి వాళ్ళందరూ ఈ కార్యక్రమం వచ్చి జయప్రదం చేయవలసిందిగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అడ్వాన్స్ గా టైలర్ శుభ టైలర్ డే శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.